Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథునాకి నల్లపూసల కార్యక్రమం కోసం అన్నీ సిద్ధం చేస్తారు. మిథునని పీటల మీద కూర్చోపెడతారు. ఇక లలిత అయితే శారదతో, వదిన గారు ఇంకా అల్లుడు గారు రాలేదేంటి? పైగా ఇంకాసేపట్లో నల్లపూసల కార్యక్రమ ముహూర్తం కూడా రానే వస్తుంది, నాకెందుకో భయంగా ఉంది అని చెప్పి ఇంకా లలిత మాట్లాడుతూ ఉంటే లలిత మాటలకి శారద, అయ్యో వదిన గారు మీరేం కంగారు పడకండి, మా దేవా వస్తూ ఉంటాడు, వచ్చి ఖచ్చితంగా మిథున మెడలో నల్ల పూసలు వేస్తాడు అని అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న సూర్యకాంతం, ఏంటి వచ్చేది? నిజంగానే ఈ అమ్మాయి మెడలో దేవా నల్ల పూసలు వేసేటట్టయితే ఈ పాటికి ఇక్కడే ఉండుండేవాడు, కానీ లేడు అంటే అర్థమేంటి? దేవాకి ఇష్టం లేదని. దేవా కనుక వస్తే ఇదంతా సర్వనాశనం చేసి కట్టిన తాళిని కూడా తీసేస్తాడు అని చెప్పి ఇక సూర్యకాంతమైతే పక్కన ఉన్న శ్రీరంగానికి చెప్తుంది. శ్రీరంగం, ఓషై కాసేపు నోరు మూసుకుని ఉండు, నీ మాటలు కనుక మా అమ్మ వినిందంటే ఇక్కడే నీ తోలు వలిచి చెప్పులు కుట్టించుకుంటుంది అని చెప్పి ఇక శ్రీరంగం అయితే కాంతాన్ని నోరు మూయిస్తాడు. ఇక పక్కన ఉన్న ప్రమోదిని అయితే వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు, దేవా వస్తాడని నాకు నమ్మకం ఉంది అని చెప్పి ఇంకా ప్రమోదిని అంటూ ఉంటే ఆ మాట విన్న భానుమతి, మీరందరూ అబ్బాయి వస్తాడని చెప్తున్నారు, కానీ ఇక్కడ వాతావరణం చూస్తుంటే అబ్బాయి వచ్చేలా కనిపించట్లేదు. నా మనవరాలు తన భర్త కోసం ఎంతలా ఎదురు చూస్తుందంటే తన మనసులో నిజంగానే తన భర్త తన మెడలో నల్ల పూసలు వేస్తాడా లేదా అని ఎంతగానో భయపడుతుంది అని అంటుంటే, అయ్యో నానమ్మ, ఖచ్చితంగా నా భర్త వస్తాడు, నా మెడలో నల్ల పూసలు వేస్తాడు, ఆ పార్వతి పరమేశ్వరుడు సాక్షిగా నా మెడలో తాళి కట్టాడు, అలాగే వాళ్ళే ఆయన్ని ఇక్కడికి పంపిస్తారు, ఖచ్చితంగా ఆయన నా మెడలో నల్ల పూసలు వేస్తాడు అని చెప్పి ఇంకా మిథున అయితే మాట్లాడుతూ పీటల మీద కూర్చుని, చూడండి నల్ల పూసలు ఆయన వేసేలోపు మీరు చేయవలసిన తంతులన్నీ పూర్తి చేయండి అని చెప్పి మిథున అయితే వాళ్ళమ్మకి అలాగే వాళ్ళ అత్తగారికి చెప్తుంది. ఇంకా ఇంతలో సత్యమూర్తి కూడా అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా ఇంట్లో జరుగుతున్నవన్నీ చూసి సత్యమూర్తి మౌనంగా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక శారద అయితే ఏవండి ఏవండి అని చెప్పి సత్యమూర్తి దగ్గరికి వెళ్తూ ఉంటే సత్యమూర్తి, చూడు శారద, ఇదంతా నా ఇష్ట ప్రకారం చేయట్లేదు, ఇది నీకు నచ్చి చేసుకుంటున్నావు, దయచేసి నన్ను పిలవద్దు అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంటాడు. ఇదంతా విన్న లలిత అయితే ఇంకా శారద దగ్గరికి వచ్చి వదిన గారు అని అంటుంటే ఇంకా శారద కళ్ళనీళ్ళు తుడుచుకొని, అయినా ఇప్పుడే బయట నుంచి వచ్చారు కదా, అందుకే కాస్త చిరాగ్గా ఉన్నారు, ఆయన తర్వాత వస్తారు అని చెప్పి శారద సర్ది చెప్తుంటే ఇక లలిత శారదతో, చూడు వదినా, నాకు ఏం జరిగిందో తెలుసు, నాకు అంతా అర్థమైంది, మీరేమీ నా దగ్గర బాధపడద్దు, నాకు తెలిసిందని ఇబ్బంది పడద్దు, పదండి టైం అవుతుంది అని చెప్పి ఇక లలిత అయితే శారదని తీసుకెళ్తుంది. ఇంకా మిథునకి బొట్టు పెట్టి గంధం పూసి ఇంకా తనకైతే అందరూ కూడా అక్షింతలు వేస్తారు. ఇంతలో దేవా బైక్ ఇంటి ముందు ఆగుతుంది. ఒక్కసారిగా దేవా బైక్ సౌండ్ విని మిథున చాలా ఆనందంగా గుమ్మం వైపు చూస్తుంది. ఇంకా ప్రమోదిని అయితే అదిగో దేవా వచ్చేశాడు అని అనడంతో ఒక్కసారిగా ఇంకా సూర్యకాంతమైతే నోరు వదిలేస్తుంది. అమ్మని అమ్మమ్మో, అదేంటి మీ తమ్ముడు రాడు రాడు అంటే అట్లా వచ్చేశాడు, ఇప్పుడు నిజంగానే ఈ మిథున మెడలో తాళి వేసేస్తాడంటారా అని చెప్పి కాంతం భయపడుతూ ఉంటే ఇక పక్కన ఉన్న శ్రీరంగమైతే, నీ మోహమే, నా తమ్ముడు ఎట్టి పరిస్థితుల్లో ఆ అమ్మాయి మెడలో నల్ల పూసలు వెయ్యనే వెయ్యడు, నువ్వు మరీ ఎక్కువగా కంగారు పడకు అని చెప్పి ఇక శ్రీరంగమైతే కాంతానికి చెబుతూ ఉంటే ఇక ఇంతలో శారద అయితే, రారా నీకోసమే ఎదురు చూస్తున్నాం, అయినా నల్ల పూసల కార్యక్రమం ఉందని తెలిసి నువ్విలా లేటుగా వస్తే ఎలా అని చెప్పి ఇంకా శారద అయితే దగ్గరుండి మరీ దేవాని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకొస్తుంది. కానీ దేవ శారద చేతిని విదిలించుకొని ఏయ్ అని చెప్పి ఇక మిథున దగ్గరికి వెళ్ళబోతుంటే, ఆగరా, ఎందుకు కంగారు పడతావు, ఇప్పుడేగా వచ్చావు అని చెప్పి ఇంకా శారద అయితే దేవుడి దగ్గర ఉన్న పూలదండని దేవా మెడలో వేస్తుంది. అలాగే దేవాకి బొట్టు పెడుతుంది. ఇంకా నల్ల పూసలు వేయమని నల్ల పూసల్ని తీసుకొచ్చి మీ దేవా చేతికి ఇవ్వబోతుంటే ఇక దేవ కోపంగా ఆ ప్లేట్ని గట్టిగా కొడతాడు. ఒక్కసారిగా ఆ నల్ల పూసలు పైకి ఎగిరి మిథున మెడలో పడుతుంది. అలాగే అక్షింతల ప్లేట్ కూడా ఒక్కసారిగా గాల్లో ఎగిరి ఆ అక్షింతలు దేవ అలాగే మిథున నెత్తి మీద పడతాయి. ఇంకా అది చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇంకా మిథున అయితే మెడలో పడ్డ నల్ల పూసలు చూసి చాలా ఆనందపడుతుంది. దేవాకి కూడా నోటి నుంచి మాట రాదు. ఇక సూర్యకాంతమైతే అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంతవరకు దేవ మిథున మెడలో బలవంతంగా తాళి కట్టాడు, అది పెళ్ళే కాదని ఏదేదో మాట్లాడాను. ఇక ఈ నల్ల పూసలతో వాళ్ళిద్దరూ శాశ్వతంగా భార్యాభర్తలు అయిపోయారు. ఇక ఆ మిథున ఈ ఇంటికి చిన్న కోడలుగా నాకు మొగుడిగా ఈ ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి ఇంకా సూర్యకాంతమైతే భయపడుతూ ఉంటుంది. కానీ మిథున అయితే నల్ల పూసల్ని చూసి కళ్ళకద్దుకొని ఇక చాలా సంతోషంగా దేవా కాళ్ళని నమస్కరించుకోబోతుంది. దేవా ఒక్కసారిగా వెనక్కి జరిగి, ఏయ్ ఏంటి దంతా అని అంటుంటే, ఏంటా ఒకప్పుడు ఆ పార్వతి పరమేశ్వరుల సన్నిధిలో నా మెడలో నా ఇష్టం లేకుండా బలవంతంగా తాళి కట్టావు. ఆ తాళికి కట్టుబడి నువ్వే భర్తవని నీ వెనక ఏడడుగులు వేస్తూ ఈ ఇంట్లో అడుగు పెట్టాను. కానీ ఈ ఇంట్లో నన్నెవ్వరూ కూడా కోడలిగా అంగీకరించలేదు, ఆఖరికి నీతో సహా. కానీ ఇప్పుడు నీ అంతటి నువ్వే నన్ను భార్యగా ఒప్పుకుని నా మెడలో నల్ల పూసలు వేసేలా ఆ పరమ పార్వతీ పరమేశ్వరులు చేశారు అని చెప్పి ఇక ఇక మిథున అన్న మాటలకి అక్కడే ఉన్న దేవా అయితే, ఏయ్ నీకేమన్నా పిచ్చా? ఆ రోజేదో నీ మెడలో బలవంతంగా తాళి కట్టానని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు నరకం చూపించావు. ఇప్పుడు ఈ నల్ల పూసలు అసలు ఇదంతా చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది. నీ అన్నేమో నిన్ను పెళ్లి చే ఈ నల్ల పూసలు జరగకూడదని నన్ను చంపాలని ప్రయత్నించాడు. నువ్వేమో నేనే భర్త నేనే అన్నీ అంటూ ఇదిగో సతీ సావిత్రిలాగా పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. అసలు ఇదంతా వచ్చింది ఈ మెడలో ఉన్న ఈ తాళి వల్లే. దీన్ని తీసేస్తే అన్నీ అన్నీ అయిపోతాయి అని చెప్పి ఇక దేవ అయితే మిథున మెడలో తాళిని బలవంతంగా తీయబోతాడు. ఒక్కసారిగా చుట్టూ ఉన్న వాళ్ళందరూ, రేయ్ దేవా ఏమైందిరా నీకు, పిచ్చి పట్టిందా? వదులు వదులురా వదులు. ఇంతకు ముందంటే నువ్వు ఆ అమ్మాయి మెడలో బలవంతంగా తాళి కట్టావు, కానీ ఇప్పుడు ఆ దేవుడి ఆజ్ఞ లేనిదే తన మెడలో నల్ల పూసలు వేయగలిగావా చెప్పు? ఎందుకురా ఎందుకురా ఇదంతా, వదలరా అని చెప్పి ఇంకా శారద అలాగే లలిత అందరూ కూడా దేవాకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటారు. కానీ దేవా అదేది వినిపించుకోకుండా మిథున మెడలో బలవంతంగా తాళిని తీయబోతూ ఉంటే ఒక్కసారిగా సత్యమూర్తి దేవ చెంప చెల్లు మనిపిస్తాడు. ఇక దేవాకి నోటి నుంచి మాట రాదు. నానా అని అంటుంటే, ఛీ సిగ్గు లేదా నీకు? ఆ అమ్మాయి మెడలో తాళి కట్టేటప్పుడే ఇవన్నీ నువ్వు ఆలోచించి ఉండాల్సింది. అయినా ఒక ఆడపిల్ల మెడలో కట్టిన తాళిని తీయటానికి నీకు సిగ్గనిపించట్లేదా? ఇదేనా ఇదేనా నేను నీకు నేర్పించిన సంస్కృతి అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే దేవాని చెడమడ తిట్టేస్తాడు. ఇక దేవా అయితే, నానా వాళ్ళంటే ఏదో మాట్లాడుతున్నారు, అన్నీ తెలిసినా మీరేనా ఇలా మాట్లాడుతుంది అని అంటుంటే, అవును నేనే నేనే ఇలా మాట్లాడుతున్నాను. నిజంగానే ఆ అమ్మాయి ఆ పార్వతి పరమేశ్వరులు మన మా ఇద్దరికి పెళ్లి జరిపించారంటే ఇది తన మూఢనమ్మకమని నేను అంతగా పట్టించుకోలేదు. కానీ ఈరోజు నువ్వు ఆ అమ్మాయి విడలో వేసిన నల్ల పూసలు చూస్తుంటే నిజంగానే ఆ దేవుడే మీ ఇద్దరి మధ్యన ఈ రాత రాశాడేమో అనిపిస్తుంది. చూడు, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తనిప్పుడు నీకు భార్య, అలాగే ఈ సత్యమూర్తి ఇంటికి చిన్న కోడలు అని చెప్పి సత్యమూర్తి అన్న మాటలకి ఇక శారద, ప్రమోదిని అలాగే లలిత అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక భానుమతి అయితే సత్యమూర్తి వైపు చూసి తన రెండు చేతులు ఎత్తి దండం పెట్టబోతుంది. ఇక సత్యమూర్తి, అమ్మా మీరు పెద్దవారు, నా తల్లి లాంటివారు, మీరు నాకు దండం పెట్టడమేంటి? చూడండమ్మా, ఎన్ని రోజులు నా కొడుకు ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు. ఆ ఆడపిల్ల ఉసురు నా ఇంటికి తగిలి నా కుటుంబం ఏమైపోతుందా అని చాలా అంటే చాలా బాధపడేదాన్ని. కానీ నా వల్ల, నా మాటల వల్ల ఆ ఆడపిల్ల ఎంతలా బాధపడుతుందో నాకు ఈ మధ్య అర్థమైంది. చూడండమ్మా, మీ అమ్మాయిని మా కన్న కూతుర్లా చూసుకుంటాం, కంటికి రెప్పలా కాపాడుకుంటాం అని చెప్పి ఇంకా సత్యమూర్తి చెప్పిన మాటలకి శారద అయితే చాలా ఆనందపడుతుంది. ఏమండి ఇవన్నీ నిజంగా మీరేనా అంటుంది అని అంటుంటే, అవును అవును శారద, నువ్వు ఈ అమ్మాయి గురించి చెప్తూ ఉంటే శారద ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తుందో నాకు అర్థం కాలేదు. అసలు శారదకి ఏమైంది అని చెప్పి ఎంతగానో ఆలోచించేవాణ్ణి. కానీ జరిగినవన్నీ చూస్తుంటే వాళ్ళిద్దరికీ ఆ పై వాళ్ళే ముడివేశారు అనిపిస్తుంది అని అంటుంటే, అయ్యో నాన్న మీరు కూడా అమ్మలా మాట్లాడతారేంటి? ఇదంతా ఈ అమ్మాయి మెడలో కట్టిన ఈ తాలి వల్లే. దీన్ని తీసేస్తే ఇట్లాంటివేవీ ఉండవు. అసలు అసలు ఏం జరిగిందో తెలుసా వీళ్ళన్నా అని అంటుంటే, ఛీ నోరు మొయ్యరా, నువ్వు చక్కగా ఉంటే వాళ్ళన్న నిన్నేం చేస్తాడు? అయినా ఆడపిల్ల మీద చెయ్యి చేసుకోవద్దని నీకింతకు ముందు చెప్పాను, ఎందుకు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే దేవాని చెడమడ తిట్టేసి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మిథున అయితే, చూసావుగా చూసావుగా నేను నీకు ముందు నుంచి చెప్తానే ఉన్నాను, చూసావుగా మనిద్దరికీ మధ్యలో ఉన్న ఈ బంధం ఆ పార్వతీ పరమేశ్వరులే వేశారని చెప్తే నువ్వు నన్ను నమ్మేవాడివి కాదు. కానీ ఈరోజు ఈ నల్ల పూసలతో నీకు కూడా నమ్మకం వచ్చుంటుందిగా అని చెప్పి ఇక మిథున అయితే దేవత అంటుంటే, ఏయ్ ఇష్టం లేకుండా తాళి కట్టాను, నా ప్రమేయం లేకుండా నీ మెడలో నల్ల పూసలు వేశాను, అంత మాత్రాన నువ్వు ఈ దేవగాడి భార్యనైపోయారని తెగ సంబరపడిపోకు. చూడు, ఈ దేవగాడి గుండె ఒక బండరాయి, దాన్ని ఎవ్వరు కూడా తాకలేరు. ఈ దేవా ఒంటరివాడు, ఒంటరిగానే ఉంటాడు అని చెప్పి ఇక అక్కడి నుంచి దేవ పైకి వెళ్ళిపోతాడు. దేవ మాటలు విన్న మిథున చెల్లెలు, అలంకృతి అయితే, అక్క బావేంటక్క అట్లా మాట్లాడుతున్నారు, బావగారి మాటలు వింటుంటే నాకు భయం వేస్తుంది, ఇంట్లో అచ్చం నాన్నగారిలాగే బావగారు కూడా మాట్లాడుతున్నారు అని అంటుంటే ఇంకా మిథున అయితే, చూడు అలంకృతి, నువ్వు ఆయన మాటల్నేమి పట్టించుకోవద్దు, మీ బావగారి కోపం చిరుగాలి లాంటిది, ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది, నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఇక బామ్మగారి దగ్గరికి వెళ్ళి, నానమ్మ నువ్వు కోరుకున్నట్టు ఆయన చేతులతో నా మెడలో నల్ల పూసలు వేశారు, ఇప్పుడు నీకు సంతోషమేనా అని చెప్పి ఇంకా వాళ్ళ బామ్మగారిని అడగడంతో బామ్మగారైతే చాలా సంతోషిస్తారు. చూడమ్మా, నీ భర్త మనసేంటో నీకు బాగా తెలుసు, నువ్వు నీ భర్త కలిసి సంతోషంగా పిల్ల పాపలతో ఉండాలని చెప్పి ఇంకా పెద్దావిడైతే దే మిథునని దీవిస్తుంటుంది. ఇంకా శారద అయితే మిథునని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంటుంది. ఇక ప్రమోదిని సూర్యకాంతం దగ్గరికి వెళ్ళి, ఏంటి కాంతం నోట్లో దోమలు దూరతాయి, కాస్త నోరు మూస్తావా, లేకపోతే అందరూ నిన్నే విచిత్రంగా చూస్తారు అని చెప్పడంతో ఒక్కసారిగా సూర్యకాంతం నోరు మూసేస్తుంది. ఇంకా పక్కన ఉన్న శ్రీరంగం, అదేంటే దేవా ఈ అమ్మాయి మెడలో నల్లపూసలు వెయ్యడు అనుకుంటే ఇట్లా జరిగింది, నువ్వన్నది నిజమే, ఇప్పుడు దేవా ఈ అమ్మాయి మెడలో నల్లపూసలు వేశాడు అంటే ఇక ఈ అమ్మాయి ఈ ఇంటి కోడలైనట్టే కదా అని అంటుంటే, మీకు పిచ్చి పట్టిందా, ఆ అమ్మాయిని మీ నాన్నగారు కూడా కోడలిగా ఒప్పేసుకున్నారు, ఇంకా ఇంకా నీకు అర్థం కాలేదా, మళ్ళీ నాతో చెప్పించుకోవాలనుకుంటున్నావా అని చెప్పి సూర్యకాంతమైతే ఇసురుగా శ్రీరంగాన్ని తోసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శ్రీరంగం గుమ్మానికి గుద్దుకొని, దీనికి సంతోషం వచ్చినా కోపం వచ్చినా నేనే బలవుతున్నాను అని చెప్పి తను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనంద్ అయితే ప్రమోదిని దగ్గరకు వచ్చి, ప్రమోదిని నిజంగానే మన దేవ ఆ అమ్మాయి మెడలో నల్ల పూసలు వేయటం చాలా సంతోషంగా అనిపిస్తుంది, ఇంత మంచి కోడలు మన ఇంటికి రావడం నిజంగా మనం ఒక మనం అదృష్టవంతులమే అని చెప్పి ఆనంద్ ఆనంద్ అయితే ఇక ప్రమోదినితో అంటుంటే ప్రమోదిని కూడా అవునండి అని చెప్పి సంతోషంగా నవ్వుతూ ఉంటుంది. ఇంకా మిథున అయితే అక్షింతలు తీసుకొని సత్యమూర్తి దగ్గరికి వెళ్తుంది. సత్యమూర్తికి అక్షింతలు వేసి, మావయ్య గారండి నన్ను దీవించండి అని అంటూ ఉంటే ఇక సత్యమూర్తి మిథున తల మీద అక్షింతలు వేసి పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇంకా మిథునని పైకి లేపుతాడు. ఇక మిథున అయితే చాలా ఎమోషనల్గా సత్యమూర్తిని హక్ చేసుకుంటుంది. ఛీ, ఏంటమ్మా ఇదంతా, ఇంతకుముందు నిన్ను ఇంటి నుంచి ఎట్లా పంపించేయాలని ఆలోచించేవాణ్ణి, కానీ నీలాంటి కోడలు రావడం నిజంగా మేం చేసుకున్న అదృష్టమని ఇప్పుడు అనిపిస్తుంది. వాడిలో మార్పు రావాలి, వాడు నువ్వు సంతోషంగా ఉండాలి, అదే అదే నాకు సంతోషం. ఒకప్పుడు వాడు ఎట్లా ఉండేవాడో మళ్ళీ నాకు అట్లా కనిపించాలి అని చెప్పి సత్యమూర్తి చెప్పడంతో ఇక మిథున, మీ మాటలు వింటుంటే నాకు నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీరు కోరుకున్నట్టే మళ్ళీ ఆయనలో మార్పు తీసుకొస్తాను, పాత దేవాని తిరిగి మీకు చూపిస్తాను అని చెప్పి ఇక మిథున అయితే సత్యమూర్తికి మాట ఇస్తుంది. ఇదంతా చూసిన శారద కూడా చాలా సంతోషిస్తుంది. అలాగే అక్షింతలతో దేవా దగ్గరికి వెళ్ళి, అదేంటి దేవా అట్లా వెళ్ళిపోయావు? నువ్వలా వెళ్ళిపోవడం వల్ల మా పుట్టింటి వాళ్ళు ఎంతలా బాధపడ్డారో తెలుసా అని అంటుంటే, ఏయ్ ఏంటి వెటకారంగా మాట్లాడుతున్నావు అని అంటుంటే, అయ్యో అదేంటండి భర్తగారు, మీతో నేను వెటకారంగా మాట్లాడతానా? అసలే మీరు రౌడీ దేవా, మీలాంటి వాళ్ళతో కాస్త జాగ్రత్తగా మాట్లాడాలని నాకు కూడా తెలుసులేండి. అయినా ఇంతవరకు నన్ను భార్యని కాదన్నారు, నా మెడలో నల్లపూసలు వేయను అన్నారు, మనిద్దరి మధ్యలో జరిగింది పెళ్ళే కాదన్నారు. కానీ ఇవాళ జరిగిన దాంతో ఇక నేను శాశ్వతంగా ఈ ఇంటికి కోడల్నైపోయాను. లేదు లేదు, సత్యమూర్తి మాస్టర్ గారి చిన్న కొడుక్కి భార్యనయ్యాను అని చెప్పి ఇంకా మిథున మాట్లాడుతున్న మాటలకి దేవాకి చాలా కోపం వస్తుంది. పక్కన ఉన్న ఒక బిందెని తీసి మిథున మీదకి ఎత్తబోతాడు. మిథున అయితే, ఏంటి కొడతారా? అంతేలే, ప్రేమెక్కువైతే రౌడీ భర్తలు ఇట్లాగే కొడతారంట అని చెప్పి మిథున అయితే ముద్దు ముద్దుగా మాట్లాడుతూ దేవాని మరింత రెచ్చగొడుతుంది. ఇక దేవా అయితే, ఏయ్ నీ వల్ల నాకు మనశ్శాంతి లేదు, అమ్మ మోడర్న్ సావిత్రి నీకు నమస్కారం అని చెప్పి ఇక దేవా అయితే అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతాడు. మిథున తనలో తను నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అలాగే మెడలో వేసిన ఆ నల్ల పూసల్ని చూస్తూ ఇంకా పరమేశ్ పార్వతి పరమేశ్వరులు మనిద్దరి మధ్యలో ఈ బంధాన్ని ఏర్పరిచారు. అలాగే త్వరలోనే నేను నీలో మార్పుని తీసుకొస్తాను, మళ్ళీ మునుపటి దేవాని అందరికీ పరిచయం చేస్తాను అని చెప్పి మిథున అయితే తాలిబొట్టుని చూసుకుంటూ చాలా సంతోషిస్తుంది. రానున్న ఎపిసోడ్స్లో నిజంగానే దేవ్ దేవ మనసులో ఉన్న ఈ రౌడీ షీటర్ని బయటికి తీసి ఇక మిథున పాత దేవాన్ని బయటికి తీసుకొస్తుందా? అసలు దేవ రౌడీ షీటర్గా కారడా అవడానికి కారణమేంటో మిథున తెలుసుకోగలుగుతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం.